హాయ్ అండి, ఈరోజు మినప ఉండలు అంటారు కదా, సున్నుండలు, అవి మా పిల్లల కోసం చేస్తున్నాను. సో నేను మినప మినుములు వేపుతున్నాను. చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా వచ్చేసినాయి. ఇది టీ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తోనే నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను మినుములు. దీనికి one and half glass sugar, ఒక టూ ఇలాచీస్ వేసుకుంటాను. తర్వాత నెయ్యి కలిపేటప్పుడు ఎంత పడితే అంత కొద్ది కొద్ది వేసి కలుపుకుందాము. కలిపేటప్పుడు చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఇందులోని మినుములు రెండు గ్లాసులు తీసుకొని దోరగా వేయించుకున్నాను కదండి, మీకు చూపించాను కదా. దానికి నేను one and half glass sugar వేసుకున్నాను. నెయ్యి మాత్రం తగినంత చూసుకొని వేసుకోవాలండి. మరి నెయ్యి ఎక్కువైతే ఉండ మెత్తగా ఇలాగా కూర్చుని పోతుంది అనమాట. తగినంత నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నేను నెయ్యి వేసి కలుపుతున్నాను అనమాట. ఇంట్లో మన పిల్లలకే కాబట్టి చక్కగా మస్తుగా నెయ్యి వేసుకొని కొంచెము కలుపుకుంటే వాళ్ళకి బలము. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి. Thanks for watching. మీరు కూడా ట్రై చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. బాయ్.